హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, ఈసారి TET స్కోర్ చాలా కీలక పాత్ర పోషిస్తుంది. మరి నెక్స్ట్ DSCలో మీకున్నటువంటి TET 90-100 మార్క్స్ అయితే సరిపోవు. సో TETలో తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళకి కానివ్వండి, TET క్వాలిఫై కాని వాళ్ళకి కానివ్వండి, లేదా కొత్తగా TET ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి కానివ్వండి, మన షెడ్యూల్ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. మీరు పేమెంట్లో జాయిన్ కాకపోయినా కానివ్వండి, నేను చెప్పే విధంగా షెడ్యూల్ ప్లానింగ్ వేసుకొని చదివితే మీకు ఈజీగా TETలో 130 to 140 score ఈజీగా అయితే స్కోర్ చేయగలరు. మరి ఆ ప్లానింగ్ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అదేవిధంగా మీరు ఓన్గా అయినా కానివ్వండి, అలా ప్లాన్ వేసుకొని చదివితే పక్కాగా అయితే సక్సెస్ కాగలరు. నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, TET అయితే 100% అయితే నవంబర్లో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. మీరు నోటిఫికేషన్ వచ్చేంత వరకు చూద్దాంలే అనుకుంటే మాత్రము మరి TET స్కోర్ 130 140 రావడం మాత్రం చాలా చాలా కష్టము. మీకు 130 140 స్కోర్స్ రావాలి అనుకుంటే మాత్రము మీ ప్రిపరేషన్ ఇప్పటి నుంచే కొనసాగించాలి. ఎందుకు చెప్తున్నాను TET స్కోర్ చాలా ఇంపార్టెంట్ అంటే, నెక్స్ట్ DSCలో చాలా వరకు normalization ఉండకపోవచ్చు అనేటువంటి మాత్రము ఒక రూమర్ అయితే వస్తుంది. ఎందుకంటే ఈ మెగా DSCలోనే normalization ప్రక్రియలో కొందరికి ఎక్కువ మార్కులు, కొందరికి తక్కువ మార్కులు అలా యాడ్ అవ్వడం వల్ల normalization పైన కొంచెం నెగిటివ్ ఏర్పడింది. కాబట్టి నెక్స్ట్ అప్కమింగ్ DSCలో మాత్రము normalization ప్రక్రియ తీసివేసి ఒక జిల్లాకి ఒక క్వశ్చన్ పేపర్ పరంగా ప్రాసెస్ అయితే వెళ్ళిపోవచ్చు అనేది మాత్రము చాలామంది ఆస్పిరెంట్స్ కాదు, చాలామంది అంటున్నటువంటి విషయం అన్నమాట. అలా వస్తే ఇంకా normalization ప్రక్రియ ఉండదు. కాబట్టి మీ కష్టాన్ని బేస్ చేసుకునే రిజల్ట్. సో మీరు DSC question paper అటు ఇటుకు వచ్చినా కానివ్వండి, I mean కొంచెం హార్డ్ వచ్చినా కానివ్వండి, అందరికీ హార్డ్ అనిపిస్తుంది. బట్ మీకు ఇంకా ప్లస్ పాయింట్ అనేది TET స్కోర్స్ కావాలి. అందుకే TET స్కోర్ ఈసారి చాలా ఇంపార్టెంట్. TET స్కోర్స్ మాత్రము నెగ్లెక్ట్ అయితే చేయవద్దు. మీకు 90 వచ్చాయా 12 మార్క్స్ వెయిటేజీ, 120 వస్తే 16 మార్క్స్, 135 ఆ రేంజ్లో వచ్చారనుకోండి 18 మార్క్స్ యాడ్ అవుతాయి. అంటే 20 మార్క్స్కి TET అనేది 20% వెయిటేజీ. సో 20 మార్క్స్కి 18 మార్క్స్ యాడ్ అవుతున్నాయంటే మీకు అడ్వాంటేజే. కాబట్టి DSCకి అది ఒక ప్లస్ పాయింట్. కాబట్టి TET మార్క్స్ చాలా చాలా కీలకము. మీరు గ్రూప్లో జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా ఓన్గా అయినా ప్రిపేర్ అవ్వండి నేను చెప్పే విధంగా. ఇన్ కేస్ మీరు జాయిన్ కావాలి అనుకుంటే మనమైతే TET బ్యాచ్ రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సెప్టెంబర్ 9th అనగా రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మీరు ఓన్గా ప్రిపేర్ అవుతున్నా ప్రిపేర్ అవ్వండి. ఇన్ కేస్ మన గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయండి. షెడ్యూల్ కూడా అబ్జర్వ్ చేయండి. షెడ్యూల్ అబ్జర్వ్ చేసిన తర్వాత మీకు నచ్చితేనే నా వాట్సాప్ నెంబర్ 8341949272 నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయగలరు. అమౌంట్ వచ్చేసరికి 1200 రూపీస్ తీసుకుంటున్నాము. అది కూడా మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ ఫ్రెండ్స్ నేను మళ్ళీ చెప్తున్నా, మీ దగ్గర బుక్స్ ఉండొచ్చు, క్లాసులు అంతకుముందు కూడా విని ఉండొచ్చు, బట్ ఎగ్జామ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎగ్జామ్స్ కూడా ఇస్తున్నాం రెఫరెన్స్ కోసం. సో ఏదైనా ఎగ్జామ్ రాశారు, ఇన్ కేస్ మీకు డౌట్ ఉంది అనుకోండి, మళ్ళీ ఎక్కడో మీరు సెర్చ్ చేయకుండా మనం రెఫరెన్స్ కోసం క్లాసెస్ ఇస్తున్నాము, ఎగ్జామ్స్ ఇస్తున్నాము, అదేవిధంగా రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. సో ఇవన్నీ కలిపి కేవలము 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఇంకా ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి మన ప్రాసెస్ కూడా ఎలా ఉంటుందంటే డైలీ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్, డైలీ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. TET సిలబస్ మొత్తం వచ్చేసరికి 90 డేస్లో కంప్లీట్ చేస్తాం. ఇంకా నోటిఫికేషన్ ఎప్పుడైనా రానివ్వండి, ఇంకా రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి రేపటి నుంచి కౌంట్ డౌన్ చేసుకుంటే 90 డేస్ కల్లా సిలబస్ అయితే కంప్లీట్ చేసి తర్వాత ఎగ్జామ్ డేట్ వరకు మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించడం అయితే జరుగుతుంది. సో ఇది ఒక కంటిన్యూషన్ ప్రాసెస్ కాబట్టి మీకు షెడ్యూల్ వైజ్ ఉంటుంది. తర్వాత సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత రివిజన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనము రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ఇది ఒక మంచి అవకాశము. సో ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. సో ఒక్కసారి లేట్ చేయకుండా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, సో మిగతా వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటి అని అడగచ్చు. మీరు చాలా మంది డిఫరెన్స్ అడుగుతూ ఉంటారు. మనమైతే కంప్లీట్గా text book based friends. SGT వాళ్ళకు మనం ఎస్జిటి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు 100% ఉంటుంది. TET వరకు అయితే 8th class వరకు పక్కాగా చదవాల్సిందే. 9th ఏదైనా రిలేటెడ్ టాపిక్ ఉంటే 9th class related topic చదువుకుంటే చాలు, అంతకన్నా 9th 10th డెప్త్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. అంటే 8th class వరకు 100% చదవాల్సిందే. నైన్త్ వచ్చేసరికి లింక్ టాపిక్ పరంగా చదువుకుంటే సరిపోతుంది. సో మ్యాథ్స్ కానివ్వండి, సైన్స్ కానివ్వండి, సోషల్ కానివ్వండి, తెలుగు కానివ్వండి, ఇవన్నీ మనము కంప్లీట్గా third class text book based వెళ్తాము. ఇంకా సైకాలజీ అంటే ఇంకా యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే. సైకాలజీలో శిశు వికాసం కానీ, అభ్యసనం కానీ, మూర్తిమత్వం కానీ, వైయక్తిక భేదాలు కానివ్వండి, ఐసీటీ పరంగా కానివ్వండి, అధ్యయన పద్ధతుల పరంగా కానివ్వండి, మొత్తం సైకాలజీ ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్ పరంగా వొకాబులరీ కానీ, గ్రామర్ కానీ, మొత్తం ఏదైతే అఫీషియల్గా సిలబస్ ఏదైతే ఇచ్చాడో ఆ సిలబస్ బేస్ చేసుకొని క్లియర్గా అయితే వెళ్తాము. తెలుగు పరంగా కూడా అంతే, ఫస్ట్ వ్యాకరణాంశాలు, భాషాంశాలు క్లియర్గా చెప్తాము. తర్వాత టెక్స్ట్ బుక్ కంటెంట్ ఉంటుంది. ఆటోమేటిక్గా మిగతా సబ్జెక్ట్స్ మెథడ్స్ కూడా ఉంటాయి. I mean Telugu methods, English methods, next try మెథడ్స్ని base చేసుకొని maths methods, science methods, social methods. ఓవరాల్గా TET సిలబస్ ఏదైతే ఉంటుందో మొత్తం సిలబస్ 90 డేస్ కల్లా అయితే కంప్లీట్ చేస్తాము. తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాం. మన షెడ్యూల్ ఎలా ఉంటుందంటే చూడండి, ఇక్కడ మొత్తం 90 డేస్ ప్లానింగ్ అనమాట. 90 డేస్ ప్లానింగ్లో day 1 schedule daily 3 subjects ఉంటాయి. అదేంటి 3 సబ్జెక్ట్సే ఉన్నాయి, మిగతా సబ్జెక్ట్స్ ఉండవని మాత్రం క్వశ్చన్ వేయదు ఫ్రెండ్స్. అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. మీకు ఒకే రోజు అన్ని సబ్జెక్ట్స్ చదవడం కష్టం కాబట్టి ఇప్పుడు నిదానంగా ఒక షెడ్యూల్ వైజ్గా చదువుకుంటే మీకు ఆ ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్గా వెళ్ళిపోతుంది. మధ్య మధ్యలో రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి కాబట్టి మీరు ఆ సబ్జెక్ట్ కూడా మీరు మర్చిపోకుండా మళ్ళీ రివిజన్ చేయడానికి ఇది ఒక అవకాశం అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సో మీకు రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్. రేపు day 1 schedule first maths, psychology, Telugu పెట్టాము. So maths third class basics పరంగా కాబట్టి థర్డ్ ఫోర్త్ అంత డెప్త్ ఉండదు కాబట్టి థర్డ్ క్లాస్ మొత్తం ఇచ్చాము. సైకాలజీలో శిశు వికాసాన్ని బేస్ చేసుకొని పెరుగుదల వికాసము, వికాస సూత్రాలు రెండు టాపిక్స్ పరంగా ఇచ్చాము. తెలుగు బేస్ చేసుకొని ఛందస్సు ఇచ్చాము. సో ఫస్ట్ డే 1 షెడ్యూల్ అంటే మనం ఎలా ఉంటుందంటే ఆల్రెడీ గ్రూప్ క్రియేట్ చేసాము. ఆల్రెడీ అమౌంట్ ఎవరైతే పేమెంట్ చేశారో నిన్న ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాం కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ ఆల్రెడీ గ్రూప్ క్రియేట్ చేశాము, గ్రూప్లో యాక్టివేట్ కూడా చేశాము. సో మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానీ గ్రూప్లో యాక్టివేట్ చేస్తాం. రేపు మార్నింగే షెడ్యూల్ ఇచ్చేస్తాం అనమాట. ఈ షెడ్యూల్ దీనికి సంబంధించినటువంటి రెఫరెన్స్ క్లాసెస్ ఉంటాయి. సో మొత్తం మీద ఎగ్జామ్స్ ఉంటాయి. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, టెక్స్ట్ బుక్స్ లేకుంటే టెక్స్ట్ బుక్స్ ఇప్పటి నుంచైనా గ్యాదర్ చేసుకోండి. టెక్స్ట్ బుక్స్ ఉంటే టైం అనేది బాగా సేవ్ అవుతుంది. సో మీకు డౌట్ ఉన్న ఈ వీడియోస్ చూసుకుంటూ ఈజీగా ఉన్న ఈ టెక్స్ట్ బుక్ ఫాలో అవుతున్నారనుకోండి, మీకు బాగా టైం సేవ్ అవుతుంది. అందుకని టెక్స్ట్ బుక్స్ చాలా ఇంపార్టెంట్. మనమైతే 100% క్లాసెస్ కూడా ఇస్తాము. నేను ఒక ఫ్రెండ్గా ఏం సలహా ఇస్తున్నానంటే టెక్స్ట్ బుక్స్ ఉంటే కొంచెం టైం సేవ్ అవుతుంది అని మాత్రం క్లియర్గా అయితే చెప్పగలను. సో షెడ్యూల్ ఉంటుంది, వాటి కింద రెఫరెన్స్ క్లాసెస్ ఉంటాయి, వాటి కింద ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఎగ్జామ్ రాసిన తర్వాత ఏవైనా మిస్టేక్, ఎగ్జామ్స్ మొత్తం మనం ఒక పాస్కోడ్ ఇస్తాం, మీకంటే ఒక పాస్కోడ్, మేము ఇచ్చిన పాస్కోడ్ ఎంటర్ చేస్తేనే క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుద్ది. సో క్వశ్చన్ పేపర్ ఓపెన్ అయిన తర్వాత మీరు యాజ్ యూజువల్గా ఆన్లైన్ ఎలా ఎగ్జామ్ రాశారో మీరు మన DSC కానివ్వండి, అంతకుముందు TET కానీ అలాగే రాస్తారు. మొత్తం లాస్ట్ను సబ్మిట్ చేయంగానే మీకు మామూలుగా రెస్పాన్స్ షీట్ ఎలా వస్తుందో అలాగే మీరు ఎన్ని కరెక్ట్ చేశారు, ఎన్ని తప్పులు చేశారు, తప్పు చేసిన దాని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటి, అవన్నీ అక్కడే డిస్ప్లే అవుతాయి. సో తప్పు చేసిన దాన్ని మళ్ళీ ఒక్కసారి మీరు సెర్చ్ చేసుకొని అక్కడే మీరు కరెక్షన్ చేసుకోవడానికి అలవాటు చేసుకోవాలి. ఒకసారి తప్పు చేశారనుకోండి, ఆ క్వశ్చన్ ఒక్కసారి ఆలోచించి నెక్స్ట్ సారి అది తప్పు చేయకుండా మళ్ళీ ఒక్కసారి రివిజన్ చేసుకోవడము, అలా తప్పులు మీరు పునరావృతం కాకుండా ఎక్కడ తప్పు చేస్తున్నారు ఆ తప్పులు మళ్ళీ రిపీట్ కాకుండా చెక్ చేసుకోవాలి. అలా రిపీట్ కాకుండా ఉండడానికే ఎగ్జామ్స్ చాలా చాలా కీలక పాత్ర పోషిస్తాయి. Next day 2 schedule, I mean next డేనే డే 2 షెడ్యూల్ మళ్ళీ నెక్స్ట్ డే ఉదయం ఇచ్చేస్తాం. సో రేపు September 5th day 1 classes exams. మళ్ళీ next day 2 4th class maths ఇచ్చాము, సైకాలజీ శిశు వికాసాన్ని బేస్ చేసుకొని ఎలిజబెత్ పియాజే ఇచ్చాము, తెలుగు బేస్ చేసుకొని అలంకారాలు ఇచ్చాము. వీటిని బేస్ చేసుకుని కింద క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ అంటే అన్ని కలిపి ఒక ఎగ్జామ్ కాదు, అన్ని కలిపి ఒక ఎగ్జామ్ కాదు. సో మ్యాథ్స్కు సంబంధించినటువంటి లెసన్ 1, లెసన్ 2, లెసన్ 3 అలా సపరేట్ ఎగ్జామ్స్ ఉంటాయి. సైకాలజీలో ఏ టాపిక్ ఆ టాపిక్ ఇక్కడ తీసుకున్నాం అనుకోండి, నోమ్ చోమ్స్కి సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది, కార్ల్ రోజర్ సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది, వాక్యాలు సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది. 5th class మ్యాథ్స్లో first lesson, third lesson, second lesson, third lesson, fourth lesson, fifth lesson, అలా ఏ లెసన్కి ఆ లెసనే ఉంటాయి. కాబట్టి మీరు టెక్స్ట్ బుక్స్ ఉన్నా కానివ్వండి, చదివిన తర్వాత ఎగ్జామ్ రాసుకుంటే basic knowledge to high standard వరకు, I mean నేను ఈ TET ప్రిపరేషన్లోనే మీకు DSC preparation కూడా చేపిస్తున్నా ఫ్రెండ్స్. ఇది మాత్రము 100% అయితే మీకు పర్ఫెక్ట్గా చెప్పగలను. మీరు ఒక TET ప్రిపరేషన్కే కాదు, మీరు DSC కూడా ఇదే సిలబస్సే ఉంటుంది. కాబట్టి మీరు ఈ ప్రిపరేషన్ మీకు DSC కూడా బాగా యూజ్ కావాలి అనేటువంటి ఉద్దేశంతో క్వశ్చన్ పేపర్స్ కూడా కొంచెం స్టాండర్డ్లో చేశాము. సో క్వశ్చన్ పేపర్స్ అంత ఈజీగా ఉండటం లేదు. మన DSCలో మన ఎగ్జామ్స్ ఎవరైతే ఫాలో అయ్యారో వారు 100% సక్సెస్ అయ్యారు, మంచి స్కోర్లతో జాబ్స్ కూడా సాధించారు. ఎగ్జామ్స్ ఎవరైతే నెగ్లెక్ట్ చేశారో వాళ్ళు తెలిసి తప్పులు చేయడం వల్ల, కొన్ని బిట్లు తెలిసి తప్పు చేసి వచ్చినవి కూడా మిస్టేక్స్ చేయడం వల్ల, అంటే వాళ్ళకు కన్ఫ్యూజ్లో అలా చేయడం వల్ల చాలా వరకు మార్క్స్ లాస్ కావడం వల్ల జాబ్ కూడా సాధించలేకపోయారు. అందుకే ఎగ్జామ్స్ చాలా చాలా ఇంపార్టెంట్, రివిజన్ ఇంకా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అది మాత్రం చెప్పగలను. రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ డే 4 షెడ్యూల్, ఇక్కడ డే 3 చెప్పాను, ఓకేనా. నెక్స్ట్ డే 4 షెడ్యూల్ వచ్చేసరికి 5th class మొత్తం sem 1 1 to 5 lessons, sem 2 6 to 10 lessons ఇచ్చాము. శిశు వికాసాన్ని బేస్ చేసుకొని ఎరిక్ ఎరిక్సన్ ఇచ్చాను. తెలుగు బేస్ చేసుకొని ప్రకృతి వికృతులు, అదేవిధంగా పర్యాయ పదాలు ఇచ్చాము. అక్కడికి డే 4 అయిపోయింది. నెక్స్ట్ డే 5 ఏం చేసామంటే డే 4 వరకు ఎంతవరకు అయితే సిలబస్ జరిగిందో దానికి ఒక రోజు మధ్యలో గ్యాప్ ఇచ్చాము చూడండి. అంటే ఏదైనా మిస్ అయినా కానివ్వండి, మీరు కంటిన్యూషన్లో ఏదైనా సిలబస్ ఇన్ కేస్ పెండింగ్లో ఉన్నా అది కంప్లీట్ చేసుకోవడం కోసము ఇక్కడ 8వ తేదీ ఇచ్చాము, I mean September 8 ఇచ్చాము. నెక్స్ట్ 9th gap ఇచ్చాము. 9th gap ఇచ్చేసి అంటే రివిజన్ కాబట్టి అంతకుముందు అంతా 9th cover చేసుకొని 10th schedule ఇస్తున్నాం అనమాట. సో మధ్యలో ఒక రోజు గ్యాప్, ఎందుకంటే ఏవైనా మీరు అంతకుముందు మిస్ అయిన టాపిక్స్ ఏవైనా ఉంటే రెఫర్ చేసుకోవడం కోసం మధ్యలో ఒక రోజు గ్యాప్ ఇచ్చాము. నెక్స్ట్ 10thన షెడ్యూల్ ఇచ్చాము. మళ్ళీ 10thన ఏంటి రివిజన్ పరంగా ఇచ్చాము, అంటే మ్యాథ్స్ పరంగా 3rd 4th 5th, ఇంకా మొత్తం పరంగా third class, 4th class, 5th class ఆ 3 క్లాసెస్ బేస్ చేసుకొని ఒక ఎగ్జామ్ అనమాట. అంటే ఇంకా మెయిన్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడుగుతారో వాటిని బేస్ చేసుకొని ఒక ఎగ్జాము. సో ఇలా ఇస్తేనే మీరు మళ్ళీ రివిజన్ చేసినప్పుడు అక్కడ మిస్టేక్స్ చేసినా మళ్ళీ ఇక్కడ మిస్టేక్స్ చేయకుండా మీరు సెర్చ్ చేసుకుంటారు అనమాట. తెలుగు బేస్ చేసుకొని ఇంకా ఎంతవరకు అయితే కంప్లీట్ అయి ఉంటుందో ఛందస్ కానీ, అలంకారాలు కానీ, వాక్యాలు కానీ, ప్రకృతి వికృతులు, పర్యాయ పదాలు, నానార్థాలు, ఉత్పత్తి అర్థాలు, అంటే అంతకుముందు డే 4 వరకు ఏదైతే సిలబస్ కంప్లీట్ అయిందో దాని వరకు. సైకాలజీ ఇవ్వలేదు, ఎందుకంటే శిశు వికాసం సగమే అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఆ ఇన్కంప్లీట్ శిశు వికాసం అయిపోయిన తర్వాత మొత్తం శిశు వికాసానికి సంబంధించినటువంటి ఒక రివిజన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇలా ఒక ప్రాసెస్ వైజ్గా ఉంటుంది చూడండి. Day 6 process, maths 6th class sem 1 1 to 5 lessons ఇచ్చాము. శిశు వికాసాన్ని బేస్ చేసుకొని వికాసంపై ప్రభావితం చూపే కారకాలు కానివ్వండి, పియాజే కానివ్వండి. నెక్స్ట్ నానార్థాలు ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాము. ఓకే, ప్రకృతి వికృతి పర్యాయ పదాల వరకే ఇచ్చాము. సో ఇక్కడ మీకు ఈ రెండు ఎక్స్ట్రా వచ్చాయి, రివిజన్ టెస్ట్లో ఈ రెండు ఎక్స్ట్రా వచ్చాయి. ఇది మీకు డే 6లో కవర్ అవుతుందన్నమాట. సో డే 6లో వచ్చేసరికి నానార్థాలు, ఉత్పత్తి అర్థాలు, ఇలా మీకు ఒక షెడ్యూల్ వైజ్ ఉంటుంది. మొత్తం 90 డేస్ అయితే నేను రివ్యూ చేయటం లేదు, ఎందుకంటే ఇంకా పేమెంట్ వాళ్ళకు మామూలు వాళ్ళకు డిఫరెన్స్ కనిపించాలి కాబట్టి మొత్తం పేమెంట్ వాళ్ళకైతే అలా షెడ్యూల్ వైజ్గా 90 డేస్ వస్తాయి. మీరు ఇలా ఓన్గా అయినా ఈవెన్ 1200 కట్టలేకపోతున్నాము, మాకు అవసరం లేదు, 1200 పేమెంట్ అవసరం లేదు, ఓన్గా అయినా ప్రిపేర్ అవుతాము అనుకుంటే మీరు ఇలా షెడ్యూల్ వేసుకొని మధ్య మధ్యలో రివిజన్ పెట్టుకుంటూ ఇలా ఒక ప్రణాళిక ప్రకారం చదువుకుంటే 130 మార్క్స్ రావడం పెద్ద కష్టమేం కాదు. I mean 140 marks రావడం కూడా పెద్ద కష్టమైతే ఏమీ కాదు. మీరు చేసేటువంటి మిస్టేక్స్ వల్లనే మీరు స్కోర్ అయితే నష్టపోతున్నారు, అంతే తప్ప కష్ట ఎవరికి 140 వచ్చిన వాళ్ళు ఇంటెలిజెన్స్ అని కాదు, 90 వచ్చిన వాళ్ళు ఇంటెలిజెన్స్ కాదని కాదు. అందరికీ ఒకే క్వశ్చన్ పేపరే, అందరికీ సేమ్ సిలబస్సే. వాళ్ళు గంట ఎక్కువగా చదువుతున్నారు, మీరు ఒక గంట తక్కువగా చదువుతున్నారు. లేదా వాళ్ళ యొక్క ప్రిపరేషన్ ప్లానింగ్ షెడ్యూల్స్ వేరుగా ఉన్నాయి, మీ యొక్క ప్రిపరేషన్ ప్లానింగ్ షెడ్యూల్స్ వేరుగా ఉన్నాయి. ఆ కంపారిజన్ వల్లనే మీరు స్కోర్స్ అనేటివి కొంచెం తగ్గుతున్నాయి. సో అలా కాకుండా మీరు కూడా మంచి స్కోర్స్ సాధించాలి అంటే మంచి ఒక ప్లానింగ్ వేసుకోండి. సో స్టడీ మీద ఫోకస్ చేయండి. నెక్స్ట్ DSC సాధించాలనేటువంటి ఉద్దేశం ఉంటే మాత్రము TET స్కోర్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి 130 to 130 140 score target పెట్టుకొని, అంతకన్నా బెటర్ స్కోరే ఇంకా టార్గెట్ పెట్టుకొని చదువుకోండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే అవుతారు. Wish you all the best. మరి మన TET క్లాసెస్ పరంగా, ఎగ్జామ్స్ పరంగా, రివిజన్ టెస్ట్ పరంగా జాయిన్ కావాలి అనుకుంటే రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ కాబట్టి ఆలస్యం చేయవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే జాయిన్ కాగలరు. మరి నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్న టైంపాస్ మెసేజెస్ చేయొద్దు. I mean ఊరికే టైంపాస్గా TET పర్పస్ అని మెసేజ్ చేసి తర్వాత జాయిన్ కాకుండా ఓకే ఆ డిస్టర్బెన్సెస్ అనమాట. మాకు డిస్టర్బెన్సే, మీకు బాగోదు. ఎందుకంటే మన అందరం చదువుకున్న వాళ్ళమే కాబట్టి మీకు విల్లింగ్ ఉంటేనే మెసేజ్ చేయండి. విల్లింగ్ లేకపోతే మీరు డిస్టర్బ్ కావద్దు, మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. ఓకేనా? మీకు జాయిన్ కావాలి, ఇంట్రెస్ట్ ఉంది, 100% జాయిన్ అవ్వాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయగలరు. Anyhow wish you all the best. Thank you.